హిందువులుఅత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగ శ్రీరామనవమని గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింగరావు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 72వ వార్డు పాత కర్ణవాణిపాలెంలో ఉన్న రామాలయంలో బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింగరావు, జ్యోతి దంపతులు సతీ సమేతంగా పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కర్ణంరెడ్డి నరసింగరావు మాట్లాడుతూ శ్రీరాముడు పుట్టినరోజుని కళ్యాణ పర్వాన్ని శ్రీరామనవమిగా పిలుచుకుంటామన్నారు. శ్రీరాముడు లోక కళ్యాణార్థం రామచంద్రుని అవతారం ఎత్తి లోకానికి ఎన్నో విలువలు నేర్పించారని, ఎంతో ఆదర్శప్రాయమైన జీవితాన్ని ప్రజలకు చూపించారన్నారు. ఒకే మాట ఒకే బాట అన్నట్టుగా సాగిన శ్రీరామచంద్ర జీవితం నేటికి ఎంతో మందికి అనుసరణీయంగా మారింది అన్నారు. గత 18 సంవత్సరాలుగా మా కాలనీలో శ్రీరామ ఆలయంలో మా చేతుల మీదుగా కళ్యాణం నిర్వహించడం మా అదృష్టం అన్నారు. ఉదయం నుండే స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు నిర్వహిస్తున్నామని, సాయంత్రం స్వామివారిని పురవీధుల్లో ఊరేగింపు ఉంటుందని అన్నారు. అనంతరం కమిటీ పెద్దలు కరణం కనకారావు, సిరసపల్లి అప్పారావు, కర్ణంరెడ్డి రాము, నూకరాజు తదితరులు 5000 మందికి అన్నప్రసాదం పంపిణీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణం ఇంకా జరిగింది. అలాగే ఈ చుట్టుపక్కల గ్రామ భక్తులు అందరూ కూడా ఈ కళ్యాణంలో పాల్గొని చాలా దీనిగా జయప్రదం చేశారు. అలాగే ఈ శ్రీరామనవమికి భారీ ఎత్తున అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్న సమారాధనలో 5,000 మంది భక్తులు పాల్గొంటారు. అలా అదేవిధంగా ఈ సాయంకాలం తిరువీడి కార్యక్రమం కూడా జరుగుతుంది. స్వామివారిని ఊరేగిస్తాము. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని అనుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో కర్ణం కనకారావు గారు, అలాగే కర్ణీడి నరసింహరావు గారు, అలాగే గ్రామ ప్రజలు, అలాగే గ్రామ కమిటీ కూడా అందరూ కూడా సక్రమంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇంత చక్కగా ఈ కార్యక్రమం జరిపినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.